హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు ప్రణిక వాళ్ళ స్కూల్లో యానివర్సరీ ఫంక్షన్ అండి. చాలా బాగా జరిగింది. చిన్న చిన్న పిల్లలు శ్లోకాలు, భగవద్గీతలు చాలా బాగా చదివారు. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది యాన్యువల్ డే. ముందు నా డ్రెస్ చూడండి.
అబ్బో బాగుంది నీ డ్రెస్సు. ఇగోండి,
ఇదిగోండి రెడీ అయిపోయింది నాని నాని.
నేను ఈ ప్రణిక రెడీ అయిపోయాం. ఇప్పుడు ప్రోగ్రాంకి వెళ్తున్నాం కదా, యాన్యువల్ డే ప్రోగ్రాంకి. Nani Nani
Happy pay Nani Nani happy parents day.
అబ్బో thank you. Parents day కాదే, యాన్యువల్ డే, మీ స్కూల్ యాన్యువల్ డే కదా. నువ్వు ఇది తీసుకొని తిను.
అధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాః మాం పర్యుపాసతే येషాం చక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవాన్ శ్రీ భగవాన్ వాచ మయ్యావేశ మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా ఫలయోపేత నేమే యుక్తా తమామతాః. ఏతత్సర్వమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింతం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా హి గతిదుక్తం ఈహ వ్యక్తి యవాప్యతే. ఏత సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః అనన్యేనైవ యోగిన మాం ధ్యాయంత ఉపాసతే. తేషామహం మత్స్య సంసార సాగర భవామి నచిరాం పార్థ మయ్యా వేసిత చేతస మయ్యేవ మన ఆద వా మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిజాతౌ తను ధనుంజయః. నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుడే విరివరి లింగ శిరోజిని వారి జిష్ణుడి వాసిని దిష్ణుడిదే భగవతి హేషిని కంఠ కుటుంబి బోర కుటుంబ బోరకుదే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
Thank
Thank you.
We have introduced Asoka Publishers.
Midhuna.
Fifth class, first in class Sai, second in class Piyush.
Excitement going. Our nursery kids are ready to make us happy with their Prema Prema.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
ओ झूठी खाई।